హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం. స్తోత్రం.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, hosanna, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, hosanna, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును యేసు నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు నామము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, hosanna హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా hosanna హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము.
అందరూ చప్పట్లు కొట్టాలి ఉజ్జీముగా. కోయరు వారు పాడుతూ ఉండగా కలిసి పాడుతూ చప్పట్లు కొడదాం. స్తోత్రం.
శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. సమస్త బాధలన్నీ తొలగించును అభిషేకుడైన క్రీస్తు నామము. సమస్త బాధలన్నీ తొలగించును అభిషేకుడైన యేసు నామము.
అందరం కలిసి
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
అందరం కలిసి
హల్లెలూయా hosanna హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా hosanna హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము.
సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసు నామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసు నామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసు నామము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయ లయము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయ లయము. హల్లెలూయా hosanna హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
అందరం
హల్లెలూయా hosanna హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయ లయము. యేసు నామము జయ జయము, సాతాను శక్తులు లయ లయము. హల్లెలూయా hosanna హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా hosanna హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా hosanna హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా hosanna హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా.
మంచిది. చక్కని పాట పాడి వినిపించిన కొరియర్ బృందానికి వందనాలు తెలియజేస్తున్నాం. దయచేసి పడదలేండి, కూర్చోండి. పడదు పడదు, కూర్చోండి. పడదు, మీరు కంగారు పడద్దు, మీరు ఎవరు కంగారు పడద్దు. ఒకవేళ పడినా కూడా ఇక్కడ వాటర్ ప్రూఫ్ టెంట్లు ఉన్నాయి, టెంట్లోకి వెళ్ళొచ్చు, మీరు కంగారు పడద్దు మీరు. దేవునికి స్తోత్రం. అలాగనే చివర వందన సమర్పణ మరి ఆత్మీయ తల్లిగారు మరి శశికళ అమ్మగారు ఉన్నారు. అమ్మగారు వచ్చి మరి వందన సమర్పణ చేస్తుండగా దయచేసి ఆలకిద్దాం.
అందరూ టెంట్లోకి వెళ్ళండి, టెంట్లోకి వెళ్ళండి. దయచేసి మరి ఆత్మీయ తల్లిగారు వందన సమర్పణ చేస్తూ ఉండగా మరి ఆలకిద్దాం.
పాస్టర్ గారు ఉంటారా?
Praise the Lord.
Praise Lord. దేవునికి స్తోత్రములు. కూడి వచ్చినటువంటి దైవ సేవకులకు, అలాగే సంఘ బిడ్డలకు, ఆయా ప్రాంతాల నుండి, స్థలాల నుండి, గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రియదేవుని ఆత్మీయ పిల్లలైన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. గత సంవత్సరం అంతా కూడా ప్రభు యొక్క కృపలో మమ్మల్ని అందరినీ కూడా భద్రపరిచి ఈ రాత్రి ఈ 2025 సంవత్సరంలో మే నెల మరి 17, 18, 19 తేదీల్లో ప్రభు కృపను బట్టి మంచిగా ఈ 3 దినాలు సభలు ఏర్పాటు చేశారు. మరి వర్ష ఆటంకాల్లో
Praise the Lord. దయచేసి గమనించండి, వర్షాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవద్దు. మీ అందరి కొరకు ప్రేమ విందు ఏర్పాటు చేయబడింది. దయచేసి ఎవరు ఇంటికి వెళ్ళవద్దు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు.
హల్లెలూయా, స్తోత్రం.
నీ మహాకృపను బట్టి తండ్రి, వాతావరణాన్ని అనుకూలపరిచి ఈ 3 రోజుల meetings చక్కగా జరిగించారు. మీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా ఈ చివరి కూడిక వరకు తండ్రి నీ కృపాక్షేమను అనుగ్రహించి చక్కగా జరిగించారు. మీకు స్తోత్రాలు. ఈ రాత్రి విత్తబడినటువంటి వాక్యాన్ని ప్రతి వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా తండ్రి ఈ సమయంలో ప్రభువా ఆయా ప్రాంతాల నుండి వచ్చినటువంటి బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. స్థానిక సంఘాన్ని బట్టి, అదేవిధంగా ప్రభా బంధువులు స్నేహితులను బట్టి మీకు స్తోత్రాలు. ఈ యొక్క సభల్లో తండ్రి.